ఈరోజు మనం డిస్కస్ చేయబోయే విషయం కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన కొత్త గైడ్లైన్స్ గురించి, ముఖ్యంగా Vande Mataramపై వచ్చిన క్లారిటీ అండ్ ప్రోటోకాల్ గురించి. ముందుగా స్ట్రైట్ పాయింట్కి వస్తే, మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ఇప్పుడు అఫీషియల్ గైడ్లైన్స్ రిలీజ్ చేసింది. గవర్నమెంట్ ప్రోగ్రామ్స్, స్కూల్స్, నేషనల్ ఈవెంట్స్లో Vande Mataram పాట వాయించినప్పుడు స్టాండింగ్ మాండేటరీ అని. ఇది సింపుల్ రెస్పెక్ట్ ప్రోటోకాల్ కదా. ఇక్కడ గవర్నమెంట్ మెసేజ్ క్లియర్గా ఉంది, నేషనల్ హానర్ విషయంలో కన్ఫ్యూజన్ ఉండకూడదు. ఇది ఎమోషనల్ డెసిషన్ కాదు, ఇన్స్టిట్యూషనల్ క్లారిటీ. ముందుగా చాలా డిబేట్స్ జరిగాయి, ఎక్కడ ప్లే చేయాలి, ఎప్పుడు నిలబడాలి, సినిమా హాల్స్లో కంపల్సరీనా? ఇప్పుడు ప్రభుత్వం క్లియర్ చేసింది, సినిమా హాల్స్లో కంపల్సరీ కాదు. అంటే అన్నెసరీ కాంట్రవర్సీ అవాయిడ్ చేస్తూ బ్యాలెన్స్డ్ డెసిషన్ తీసుకుంది. ఇది మెచ్యూరిటీ డెసిషన్. ఇప్పుడు మరో ఇంపార్టెంట్ పాయింట్, మొత్తం 6 శ్లోకాల గురించి క్లారిటీ ఇచ్చారు. హిస్టరీ చూస్తే 1937లో కొన్ని శ్లోకాలు తప్పించారు. అప్పట్లో పొలిటికల్ కాంటెక్స్ట్ వేరేలా ఉండేది. ఇప్పుడు ప్రభుత్వం కంప్లీట్ వెర్షన్ రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్తోంది. ఇది రీరైట్ ఆఫ్ హిస్టరీ కాదు, ఇది రికగ్నిషన్ ఆఫ్ ఒరిజినల్ కాంపోజిషన్. ఈ పాటను రచించింది బంకిం చంద్ర చటర్జీ. ఆయన రాసిన Anandamath నవల్లో భాగంగా ఈ గీతం వచ్చింది. ఇండిపెండెన్స్ మూమెంట్ సమయంలో ఇది రెవల్యూషనరీ స్పిరిట్కి సింబల్ అయింది కూడా. ఇక్కడ గవర్నమెంట్ నెరేటివ్ ఏంటంటే ఫ్రీడమ్ స్ట్రగుల్ లెగసీని రీఎన్ఫోర్స్ చేయాలి. అపోజిషన్ ఏమంటుందంటే ఇది పొలిటికల్ ఎజెండా అంటున్నారు. బట్ క్వశ్చన్ ఏంటంటే నేషనల్ సాంగ్కి రెస్పెక్ట్ ఇవ్వడం ఎలా పొలిటికల్ ఎజెండా అవుతుంది అనేది పాయింట్. రూలింగ్ పార్టీ అయిన బీజేపీ చాలా కాలంగా నేషనల్ ఐడెంటిటీ, కల్చర్, హెరిటేజ్ విషయాల్లో అసర్టివ్ స్టాండ్ తీసుకుంటుంది. ఇది కన్సిస్టెన్సీ. ఇంకా ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే Jana Gana Mana national anthem, Vande Mataram national song రెండింటికి ఈక్వల్ హానర్ ఉంది. గవర్నమెంట్ ఇప్పుడు ప్రోటోకాల్ క్లారిటీ ఇస్తుంది అంతే. అంటే సింబలిజం స్ట్రెంగ్తన్ అవుతుంది అనమాట. క్రిటిక్స్ ఏమంటున్నారంటే ఇది ఎమోషనల్ పాలిటిక్స్, బట్ సపోర్టర్స్ ఏం చెప్తున్నారంటే ఇది నేషనల్ ఇంటిగ్రేషన్ అని. రియాలిటీ ఏంటంటే గవర్నమెంట్ క్లియర్ ఫ్రేమ్వర్క్ ఇస్తుంది. స్టాండింగ్ రెస్పెక్ట్ అంటే డిసిప్లిన్ కల్చర్ని ప్రమోట్ చేయడం. సినిమా హాల్స్ ఎగ్జెప్ట్ చేయడం చాలా అన్నెసరీ లీగల్ కాంప్లికేషన్స్ అవాయిడ్ చేశారు. Supreme Court earlier observations and indirectly respect చేశారు. So this is not extreme move, it's calibrated governance. మరో పొలిటికల్ యాంగిల్ కూడా ఉంది. Earlier leadership decisions, especially during Jawaharlal Nehru ఎరాలో కొన్ని శ్లోకాలని అఫీషియల్ ఈవెంట్స్లో అవాయిడ్ చేశారు. ఇప్పుడు కరెంట్ గవర్నమెంట్ హిస్టారికల్ ఏవైతే కంప్లీట్నెస్కి ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఇది ఐడియాలజికల్ షిఫ్ట్ కాదు, it's a cultural correction అని సపోర్టర్స్ ఆర్గ్యూ చేస్తున్నారు. పబ్లిక్ రియాక్షన్ మిక్స్డ్గా ఉంది, కానీ లార్జ్ సెక్షన్ ఆఫ్ పీపుల్ ఇది పాజిటివ్ మూవ్గా చూస్తున్నారు. ఎందుకంటే నేషనల్ సింబల్స్ విషయంలో క్లారిటీ ఉండడం స్టెబిలిటీకి గుడ్ సైన్. గవర్నమెంట్ స్ట్రాటజీ చూస్తే national pride plus institutional discipline plus historical continuity. ఇది ఎమోషనల్ మొబిలైజేషన్ కంటే స్ట్రక్చర్డ్ పాలసీ మూవ్గా కనిపిస్తుంది. ఫైనల్లీ కన్క్లూజన్ ఏంటంటే, ఈ గైడ్లైన్స్ ద్వారా ప్రభుత్వం మెసేజ్ ఇస్తుంది, నేషనల్ ఐడెంటిటీ విషయంలో కాంప్రమైజ్ అయ్యే ఛాన్సే లేదని. ఫ్రెండ్స్, మీ ఆప్షన్ ఏంటి? స్టాండింగ్ రెస్పెక్ట్ మాండేటరీ చేయడం రైట్ డెసిషనా? కంప్లీట్ 6 ఏవైతే స్టాంజెస్ అంటే శ్లోకాలు ఉన్నాయో రీస్టోర్ చేయడం హిస్టారికల్ జస్టిస్నా? కామెంట్ సెక్షన్లో మీ వ్యూస్ ఏంటనేది షేర్ చేయండి.